తెలుగుదేశం పార్టీకి ఒక ఊహించని షాక్ తగిలింది. బహుశా చంద్రబాబు గారి విజన్లో అది కూడా ఆయన ఎప్పుడు ఊహించుండరేమో. తెలుగు తమ్ముళ్ళు పార్టీలో నిన్న మొన్నటి వరకు వెనక తిరిగిన నాయకులు ఇప్పుడు తమకి సీట్ ఇవ్వకపోతే కనుక ఊరుకునేది లేదు అంటున్నారు, రోడ్డు ఎక్కుతున్నారు, నిరసనలు చేస్తున్నారు, ధర్మ ధర్నాలు చేస్తున్నారు. ఒక రకంగా కొంతమంది అయితే ఆత్మహత్యలు చేసుకుంటామని బెదిరిస్తున్నారు కూడా. వెనకున్న అనుచరులను పురిగొల్పి తెలుగుదేశం పార్టీ మీద తిరుగుబాటు జెండా ఎగరవేస్తామనే సంకేతాలు కూడా ఇస్తున్నారు. ప్రధానంగా విజయవాడలో ఇది భారీగా కనిపిస్తుంది. అక్కడ మొదలెడితే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇదే సీన్ రాబోతుందా? ఆలస్యం చేయడం కూడా ఒక రకంగా అమృతం విషయం అంటారు కదా, ఆ పరిస్థితి వచ్చేసిందా తెలుగుదేశం పార్టీలో? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా బుద్ధా వెంకన్న అంటే రైట్ హ్యాండ్ అనేవారు. మొన్నటి వరకు కేశినేని నానియా ఈయన అనుకుంటే ఆయన బయటకు వెళ్ళిపోవడం ఇంక ఈయనకి తిరుగులేదు అనుకున్నారు. కానీ ఇప్పుడు ఆయనే ఆయన సీటు కోసం రోడ్డెక్కి నిరసన చేసే పరిస్థితి, ఒక పక్క జలీల్ ఖాన్ కూడా రోడ్డెక్కి నిరసన చేస్తున్న పరిస్థితి. దీని అంతటి కారణం ఏంటి అంటే జనసేనకు సీటు, ఆ సీటు కేటాయిస్తారు, ఆల్రెడీ పోతిన మహేష్ అక్కడ నాకే సీట్ అని ప్రచారం చేసుకోవడం ఒక అగ్గి రాజేసినట్టు అయ్యిందా? ఇది బాబు గారికి ఇటువంటి చాలా సింపుల్ గా పరిష్కరించేస్తారా, ఒక పెద్ద తలనొప్ప
అందులో తెలుగుదేశం పార్టీ వ్యూహం అయ్యి ఉండొచ్చు, బాబు గారి వ్యూహంలో భాగం అయ్యి ఉండొచ్చు, లేదా చిన్నబాబు గారి వ్యూహం అయినా అయ్యి ఉండొచ్చు.
అంతేనా?
ఎందుకు అంటే చంద్రబాబును లోకేష్ను ధిక్కరించి ఉద్యమాలు చేసే అంత సీను బుద్ధా వెంకన్నకి లేదు, జలీల్ ఖాన్కి లేదు. సరే, జలీల్ ఖాన్ అంటే ఉద్యమాలు ఏం లేదనుకోండి, వర్కనే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, అది కూడా మా వాళ్ళు రేసుకుంటారన్నాడు, కానీ ఏం కాదు, అంత పెద్ద ఇదేం కాదు.
అదే అదే ఏం కాదులే అనుకున్నాను.
కానీ బుద్ధా వెంకన్నకి సంబంధించి అయినా వీళ్ళ మాటల వెనకాల ఉన్నటువంటిది ఏంటంటే, ఇప్పుడు మీరన్న రైట్ హ్యాండ్ అంత సీన్ ఏం లేదు. అదే అయితే బుద్ధా వెంకన్నకి ఎప్పుడూ సీట్ ఇవ్వాలి కదా, ఎమ్మెల్సీ ఇచ్చారు అంతే, కానీ అతనికి ఎప్పుడు ఇవ్వాల.
అంటే ఆయన నేరుగా వెళ్ళి మాట్లాడతారు బాబు గారితో, నేరుగా సలహాలు ఇస్తారు.
అందరూ మాట్లాడతారని తెలుగుదేశం పార్టీలో
ఒక కేశినేని నాని ఒక పక్క ఎలా ఉంటే మొన్నటి వరకు ఆయన కూడా అలాగే ఉండేవారు.
అట్లేం లేదు. తెలుగుదేశంలో చంద్రబాబు గారు అందరితో మాట్లాడతారు, ఆయనేమి నువ్వు ఇట్లా
అందుకే అందుకే ఈయన నలుగురు ఐదుగురు పోగేసుకుని వెళ్ళి వ్యతిరేకంగా ఒక మీటింగ్ కూడా పెట్టుకునే పరిస్థితి వచ్చిందంటే అప్పుడు దానికి కారణం ఆ క్లోజ్నెస్. దానికి బాబు గారు కూడా ఏం మాట్లాడలేదు, సైలెంట్గా ఉన్నారు అప్పుడు.
అంత సీన్ ఏం లేదు, ఎప్పటికప్పుడు పిలిచారు, మందలిస్తూనే ఉన్నారు, నడుస్తూనే ఉంటుంది.
వార్నింగ్లు ఇచ్చారా?
మెయిన్ ఏంటంటే లీడర్ కఠినంగా వ్యవహరించలేని పరిస్థితుల్లో ఉన్నాడన్నటువంటి లీనియస్ని వాడుకున్నారు వీళ్ళంతా. ఓడిపోయి ఉన్నాడు కాబట్టి ఇక్కడ మన కసి ఉన్నటువంటి వాడు అంటే మనకి పోటీని చెడగొట్టేసేయాలి.
ఆహా, ఓకే.
ఇప్పుడు కేశినేని నాని మాట చెల్లుబాటు కాకూడదు. ఇప్పుడు వెరీ సింపుల్ ఏంటి, విజయవాడ వెస్ట్కి వాళ్ళ అమ్మాయిని తీసుకొస్తాడేమో భయపడ్డారు వీళ్ళు, అంత మించి మరేం లేదు. వాళ్ళ అమ్మాయి అక్కడ లేదురా నాయన అని చెప్పాడు ఆయన, వినలా. రెండోది ఏంటంటే నాని తన టీమును తయారు చేసుకుంటాడని భయపడ్డారు. ఆ నాని టీంలోకి వీళ్ళు వెళ్ళలేకపోయారు. ఇదేంటంటే వీళ్ళంతా కూడా గ్రౌండ్ లెవెల్లో సంపాదించుకునేటువంటి శక్తులు, అంటే సెటిల్మెంట్లే చేస్తారా లేకపోతే వ్యాపారాలే చేసుకుంటారా వీళ్ళది. అధికారంలోకి వస్తే విపరీతంగా సంపాదించుకోగలుగుతారు, ప్రతిపక్షంలో ఉన్నా కూడా అంత ఎంతో సంపాదించుకోగలుగుతారు. అది కేశినేని నాని దగ్గర వర్కౌట్ కాదు. నాని వాటిట్లలో డిస్కరేజ్ చేస్తుంటాడు. ఇప్పుడు చిన్నపాటి సెటిల్మెంట్లు ఎట్లాంటి నాని అసలు సెటిల్మెంట్ చేసే క్యారెక్టర్ కాదు నాని.
ఓకే.
ఈ సెటిల్మెంట్లు చేసే క్యారెక్టర్లు గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి వాటిని ఇక్కడ ఆపుతాడు.
కాబట్టి నాని నచ్చలేదు.
ఉమ్,
లేకపోతే నాని కనుక ఆ సెటిల్మెంట్కి తను కూడా సహకరిస్తానన్నాడు అనుకోండి, వీళ్ళు అసలు నానిని వదిలిపెట్టేవాళ్ళు కాదు.
ఉమ్,
ఇప్పుడు ఏంటంటే ఒక మంచి రౌడీ కావాలి వాళ్ళకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మంచి రౌడీగా నాని లేడు.
ఉమ్,
ఇప్పుడు ఇక మనమే రౌడీ అయితే బాగాలేదా, మనమే మంచి రౌడీ అవుదాం అనేటువంటి రూట్లో ఉన్నారు, అంత మించేంలే.
ఉమ్. జలీల్ ఖాన్ ఈయన ఈ- ఆయ- ఆయన ఏ సీట్ అడుగుతున్నారు? ఆయనకి ఏంటి బాధ?
విజయవాడ వెస్టే.
ఇద్దరు వెస్టే. ఉమ్.
బుద్ధాంకనే బీసీ కోటా కింద నాకేమంటాడు, మైనార్టీ కోటా కాబట్టి నాకు అంతకుముందు గెలిచాడు కదా, రెండుసార్లు గెలిచాడు, కాంగ్రెస్ తరపున గెలిచాడు, ఇటు తెలుగుదేశం తరపున, వైసీపీ తరపున గెలిచాడు.
ఆయన మైనార్టీ. ఉమ్. అవును, గెలిచి. ఉమ్.
వైసీపీ తరపున గెలిచి టీడీపీలోకి వెళ్ళి రాజకీయంగా కెరీర్ నాశనం చేసుకున్నాడు ఆయన.
అవును, వైసీపీ తరపు గెలిచి. ఉమ్,
గత్యంతరం లేని పరిస్థితి తనకి.
ఉమ్, ఉమ్,
అంతకుముందు కూడా తెలుగుదేశంలోకి వెళ్ళినప్పుడు ఎప్పుడు ఆయనకి అచ్చిరాల.
ఉమ్,
అతను దురదృష్టం ఏంటంటే తెలుగుదేశంలో అచ్చిరాలేదు జలీల్ ఖాన్.
ఉమ్, ఉమ్,
కాంగ్రెస్లో ఉన్నటువంటి అప్పుడు వచ్చి వచ్చింది, వైసీపీలో వచ్చి వచ్చింది. బేసిక్గా ఆ నియోజకవర్గ స్వభావం అది. అక్కడ ఎప్పుడు తెలుగుదేశం గెలవదు.
ఉమ్.
తెలుగుదేశం పార్టీ ఎనభై మూడులో ఒక్కసారి గెలిచింది వెస్ట్లో, ఆ తర్వాత ఏనాడు గెలవలేదు తెలుగుదేశం.
ఒక సీటు మీద ఇద్దరు ఆశ పెట్టుకోవడం అంటే మొన్నటి వరకు గెలిచిన వ్యక్తి వైసీపీలో ఉన్న ఆ, వెల్లంపల్లికి సెంట్రల్ కేటాయించడం వల్ల ఆ సీటు మేము గెలుస్తామని వీళ్ళలో ధీమా పెరుగుతోందా, వేరే కారణం ఏదైనా?
అదేం లేదు, జనసేనని రాణిస్తే కనుక రేపు పొద్దున ఇప్పుడు ప్రజారాజ్యం గెలిచింది అక్కడ.
ఉమ్, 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 అవును.
తెలుగుదేశం ఒకే ఒక్కసారి గెలిచినటువంటి చోటన ప్రజారాజ్యం కూడా గెలిచింది అక్కడ.
ఉమ్, ఉమ్, అప్పుడు కూడా ఆయనే అనుకుంటా. ఉమ్, ఉమ్, అదే.
వెల్లంపల్లి ప్రజారాజ్యం తరపున గెలిచాడు వెల్లంపల్లి.
ఉమ్, ఆ, అవును.
అంటే రేపు పొద్దున జనసేన పోటీ చేస్తే గెలిచేసుద్ది.
ఉమ్,
గెలిచేసిందంటే కనుక ఇక తెలుగుదేశానికి ఎట్ట సీట్ ఇస్తారు వాళ్ళు?
ఉమ్, అది వాళ్ళ ఖాతాలోకి వెళ్ళిపోద్ది.
ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు ఏమంటున్నాం మనం, ఇరవై మూడు సిట్టింగ్ సీట్లు ఉన్నాయి, అవి మాత్రం మేము ఇవ్వమంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు రేపొద్దున జనసేన తన సిట్టింగ్ స్థానాలు ఎందుకు ఇస్తుంది?
ఉమ్, అంతే. అవును.
ఇప్పుడు జనసేన ఏం బేరం ఆడుతుంది, మాకు ప్రజారాజ్యం ఉన్నప్పుడు ఈ సీట్లలో సెకండ్ ప్లేస్లో వచ్చాం కాబట్టి అది మాకేంటంటుంది, ఫస్ట్ ప్లేస్లో వచ్చిన సీట్లు మాకే ఇవ్వాలంటుంది కదా ప్రజారాజ్యం అప్పటి.
ఉమ్, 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 ఉమ్,
అట్లా అడిగేటప్పుడు రేపు పొద్దున గెలిచిన సీట్ వద్దంటదా? ఇక అప్పుడు వీళ్ళు శాశ్వతంగా కోల్పోయినట్టే కదా.
కావాలండి, వదులుకోవాలి. ఉమ్,
ఈ ట్రిప్ వచ్చి గెలిచింది అనుకోండి, ఇక నెక్స్ట్ ట్రిప్ కూడా అదే కావాలంటది కదా.
ఉమ్, ఉమ్, అవును.
అప్పుడు పదేళ్ల తర్వాత వీళ్ళకి దిక్కేంటి, అప్పటికి వీళ్ళ వయసులేంటి, వీళ్ళ పరిస్థితులు ఏంటి?
ఉమ్, ఉమ్, ఉమ్. అదే ఒక గనక ఒప్పుకుంటే రేపు పొద్దున్న అన్ని సీట్లలో, అంటే అన్ని సీట్లు అంటే ఎన్ని అయితే కేటాయిస్తారో జనసేనకి అన్ని చోట్ల కూడా ఇలాంటి ఇబ్బందులు రావు, వాళ్ళందరూ రోడ్డు ఎక్కరా?
మీకు జనసేనకు ఒక రాశ రాధాకృష్ణ గారు చెప్పినట్టు అరవై నాలుగు ఇచ్చారనుకోండి, యాభై రెండు చోట్ల ఇదే గోల ఉంటుంది.
ఉమ్, ఉమ్,
యాభై రెండు చోట్ల ఇదే గోల ఉంటుంది. యాభై రెండు చోట్ల ముగ్గురు నలుగురు తెలుగుదేశం వాళ్ళు వేస్తారు.
ఉమ్,
మిగతా పన్నెండు చోట్ల కూడా ఒకళ్ళు ఇద్దరు వేస్తారు తెలుగుదేశం వాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఆ పన్నెండో పదిహేను చోట్ల వరకు విత్డ్రా చేయించగలుగుతారు చంద్రబాబు.
ఉమ్,
మిగతాదంతా తెర వెనకాల నుండి వాళ్ళ చేత కంటిన్యూ చేపిస్తారు.
ఉమ్,
వాళ్ళలో కొంతమందికి బీఫారాలు కూడా తెలియకుండా వెళ్ళిపోయినాయి అని కూడా చెప్పి దాన్ని దాన్ని ఏమంటారు, ఫ్రెండ్లీ కాంపిటీషన్ అని వదిలేద్దాంలే అని కూడా అంటారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు తనకి సీట్లు ఇవ్వకపోతే తన మీద తిరుగుబాటు చేసేటట్టున్నారు తన నాయకులు.
అవును.
జనసేనకి అన్ని ఇచ్చేస్తానంటే ఊరుకోరు కదా. ఇప్పుడు జనసేనకి అట్లాగని తక్కువ ఇస్తే జనసేన వాళ్ళు ఊరుకోరు, పవన్ కళ్యాణ్ మీద రెవల్ అయ్యేటట్టున్నారు. కాబట్టి అందుకనే చివరి దాకా సాగదీసి గవక్కనిచ్చేసి ఆ టైంలో హడావిడి చేసేసి ఆ టైంకి ఇవన్నీ రప్చర్ నడుస్తాయి. ఇప్పుడు బేసిక్గా ఏంటంటే ఒక చిన్న పేరు అనుకుంటేనే మొన్న రెండు నియోజకవర్గాలది చంద్రబాబు అనౌన్స్ చేస్తేనే ఇంత రచ్చ నడిచినప్పుడు రేపు ఎందుకు రావు రచ్చలు? అయితే ఫైనల్ డెసిషన్ వచ్చేటప్పటికి చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఈ మధ్యలో ఇవన్నీ తుత్తుంబర్లు కేవలం షో చేస్తుంటారు అంతే. వాళ్ళని చూసి ఓట్లేయరు, చంద్రబాబుని చూసి ఓట్లేస్తారు, పవన్ కళ్యాణ్ చూసి ఓటేస్తారు. అంతేగాని బుద్ధాయంకరణం చూసి జలీల్ ఖాన్ చూసి ఓటేస్తారా? చేస్తే ఇండిపెండెంట్గా పోటీ చేయమనండి. ఇండిపెండెంట్గా చేస్తే ఎన్ని వచ్చినాయో చూడండి ఒకసారి, వాళ్ళ సీన్ ఎంత అనేది.
అంటే తెలుగుదేశం పార్టీ మొన్న ఆలపాటి రాజా గారి విషయంలో కూడా సేమ్ ఇదే సీన్. ఆయన కూడా వాళ్ళ అనుచరులే, ఎక్కడ చూసినా అనుచరులే రోడ్డు ఎక్కుతున్నారు, వెనకాల ఆయన ఖచ్చితంగా ఉంటారు. ముందైతే మాత్రం ఇది జనసేనకే మేము వదిలేస్తామని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆయన సడన్ గా రివర్స్ అవుతున్నారంటే నిజంగా తెలుగుదేశం పార్టీ వ్యూహమేనా, లేదంటే పొత్తు తెగదెంపులు అయ్యే పరిస్థితి అన్న కనిపిస్తుందా?
ఇప్పుడు మనకి రాజకీయం అనేటువంటిది మనం మనం చర్చించుకోవడము లేకపోతే పత్రికలు రాసేసుకోవడం ఇదేదో చాలా క్యాజువల్ అనుకుంటాం, కానీ చాలా డీప్గా ఉంటుంది. ఇప్పుడు ఆలపాటి రాజానే ఉంటాడు, ఎంతోమందికి ఏదో చేసి పెట్టుంటాడు, కొంతమంది ఒక టీముని తయారు చేసుకున్నాడు. ఇప్పుడు ఆలపాటికి రాజాకి టికెట్ రావట్లేదంటే రాజాకి ఎంత డిస్కరేజ్మెంట్ ఉంటుందో వాళ్ళ బ్యాచ్కి అంతా అంతే ఉంటుంది. రేపు మన రాజాసి ఎమ్మెల్యే అయిపోతే కనుక మినిస్టర్ అయిపోతాడు, మనం ఇది సంపాదించుకోవచ్చు అది సంపాదించుకోవచ్చు, ఆ పోస్టులు వస్తాయి ఈ పోస్టులు వస్తాయి ఇది అనుకుంటారు.
అనుకుంటారు,
తనకే రాకపోతే వాళ్ళకి అసంతృప్తి ఉంటుంది, వాళ్ళు రోడ్డు ఎక్కుతారు.
అవును,
ఆ టైంలో మీరు ఎవరు చేయడానికి లేదు, పార్టీ ఎట్ట చెప్తే అట్టాగే అన్నారనుకోండి, పని చూసుకో అన్నా నువ్వు నీలాంటి వాడిని నమ్ముకుంటే ఎట్టాగా, ముందు నేను నిన్ను నమ్ముతున్నాం తర్వాత పార్టీని నమ్ముతున్నాం అంటారు. కాబట్టి వీళ్ళు కూడా ఏం చేస్తారు, సరే కానీ ఇదిగో మాకెంత డిమాండ్ ఉందండి, మా మీద ప్రెషర్ ఉందండి అని చెప్పుకోవాలి కదా. దాన్ని అధిష్టానానికి తెలీదా? వాళ్ళకి తెలుసు. తెలిసి ఎందుకు ఎంకరేజ్ చేస్తారు? ఏ గొడవ లేకుండా ఇచ్చేస్తే గనక లొంగిపోయి ఇచ్చేసింది అంటారు. కాబట్టి చూసావా పవను మాకెంత ప్రెషర్ ఉంది. మన పవన్ కళ్యాణ్ ఏం చెప్పాడు రెండు అనౌన్స్ చేసేటప్పుడు, ఆయన చాలా పెద్ద ఆయన, సీనియరు, పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేసిన ఆయన కాబట్టి ఆయన మీద ప్రెషర్ ఉంటుంది అన్నాడు. అదిగో చూసావా, అంత ప్రెషర్లో కూడా నీకు పాతికిస్తున్నాం అబ్బాయి, ఆలోచించు. ఇంత ప్రెషర్లో ఒక నియోజకవర్గం పది మంది పోటీ పడుతున్నారు మా పార్టీలో, అయినా నీకు ఇచ్చామంటే ఆలోచించు. కాబట్టి నువ్వు ఇంతకు మించి ఇబ్బంది పెట్టబాక అని చెప్పడానికి ప్లాట్ఫామ్ కోసం వీళ్ళు ఎంకరేజ్ చేస్తారు.
కానీ ఒత్తిడి అనేది ఇద్దరు నాయకుల మీద ఉండే అవకాశం ఉంటుంది. జనసేన సైనికులు కూడా రేపు పొద్దున వాళ్ళు సీట్ల విషయంలో రోడ్డు ఎక్కడైనా గ్యారెంటీ లేదు, ఇప్పటికే కొన్ని చోట్ల ఏదో కమిటీలు వేసుకుంటున్నారు, వాళ్ళు కూడా చర్చించుకుంటున్నారు సీట్ రాకపోతే ఏం చేయాలనేది. ఇద్దరు నాయకులకు ఒక సవాల్ అవుతుందా? ఇద్దరికి ఒత్తిళ్ళకి గురైతే ఎవరు ఎవరిని సాటిస్ఫై చేయగలుగుతారు?
పవన్ కళ్యాణ్కి మ్యాక్సిమం వచ్చేటువంటి ప్రెషరు గోదావరి జిల్లాలో కృష్ణా, గుంటూరు, విశాఖపట్నం.
తిరుపతి
విశాఖపట్నం కూడా తక్కువే, తిరుపతి అటు పెద్దగా ఏముండదు, ఫైటింగ్ చేసే అంత ఏముండదు అంటారు అంతే.
అంటే కొంచెం కాపు సామాజిక వర్గం
ఇక్కడికి మళ్ళీ రచ్చరచ్చ చేసే అంత సీన్లు ఏమి ఉండవు అక్కడ, అంటే అంత భారీ బలగాలు లేవు అక్కడ.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే వీళ్ళకి ఒక ధైర్యం ఏంటంటే ఇక్కడ గెలిచి ఉన్నాం, అదే సీట్లు మనం సెకండ్ దాకా వచ్చాం, తెలుగుదేశం వచ్చేస్తే చాలు మనం కొట్టేస్తాం అనేటువంటి నమ్మకం.
హ్మ్. హ్మ్.
ఇదిగో రేపు అధికారంలోకి వచ్చేస్తుంది, మనం గ్యారంటీ, మనకు కనుక మన అన్నం చూసుకుంటారు, మనల్ని కూడా చూసుకుంటారు కదా అనేటువంటి ఫీలింగ్ ఉంటుంది చూడండి.
హ్మ్.
ఆ ఫీలింగ్ ఇక్కడ డామినేట్ చేస్తుంది.
హ్మ్.
తెలుగుదేశానికి నూట డెబ్బై ఐదు స్థానాల్లోనూ ప్రాబ్లం ఉంటుంది, జనసేనకు ముప్పై నలభై స్థానాల్లో ప్రాబ్లం ఉంటుంది.
అవును. హ్మ్.
అది నాయకులు ఖచ్చితంగా అడ్రస్ చేస్తారు, అసంతృప్తి అయినా వీడదు, కాకపోతే ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి సర్దుకుంటారు.
హ్మ్.
కొంతమంది సర్దుకుని, ఇప్పుడు వైసీపీలో కొంతమంది ఎదురు తిరిగిన వాళ్ళు మళ్ళీ సర్దుకోట్ల, మళ్ళీ కొంతమంది మాత్రం అవతలకి వెళ్ళట్లా, అట్లా ఉంటాయి. అవతలకి ఆప్షన్స్ ఉన్నటువంటి వాళ్ళు పోతారు.
హ్మ్.
అందుకే కదా ఈ లిస్ట్ రిలీజ్ చేయింది. ఇప్పుడే రిలీజ్ చేసేస్తే అటు వెళ్ళిపోతారు.
హ్మ్.
అక్కడ వాళ్ళకి ఎక్కడన్నా కనుక ఈ సామాజిక వర్గ సమీకరణాలు మంచిగా దొరికింది అనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బుద్ధా వెంకన్న కనుక ముందే వచ్చి ఉంటే కనుక అతనికి ఇచ్చి ఉండేవాళ్ళేమో
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. అవును.
ఇటుకి. అయితే బుద్ధా వెంకన్నకి ఇవ్వర్లే నాకు తెలిసి.
అవును. హ్మ్.
అక్కడ బీసీకి గెలవడం అన్నటువంటిది అంత కష్టం, ఎందుకంటే మెయిన్ ముస్లిం సామాజిక వర్గం, అందుకే ముస్లింకి ఇచ్చింది సీటు విజయవాడ వెస్ట్కి సంబంధించి.
హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్. కానీ ఆయన ఎప్పటి నుంచో ఆశిస్తున్నాడు సీటు కావాలని పోయిసారి ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న అసం హ్మ్.
ఎవరు ఆయన ఇప్పటి నుంచి కాదు, అంటే తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ కదా అని నమ్ముకున్న బీసీలకి చాలామందికి రావు సీట్లు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
కొన్ని సీట్లు అట్లా ఫిక్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ jagan కాబట్టి రాజమండ్రికో లేకపోతే నరసరావుపేటకో ఇట్లాంటి బీసీలు ఇచ్చాడు, ఏలూరుకో ఇట్లాంటి.
హ్మ్. అవును. హ్మ్. తెగించి ఇచ్చారు ఒక రకంగా. హ్మ్.
వీళ్ళకి మరి ఎందుకు ఇవ్వట్లేదు అంటే ఇక్కడ బాబు గారు ఏం చూస్తారంటే, ఒకటి డబ్బులు ఖర్చు పెట్టేవాడై ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఆ డబ్బులు ఖర్చు పెట్టేవాళ్ళు బీసీలు ఎంతమంది ఉన్నారని ఆ ఉన్నంత వరకు చూస్తాడు ఆయన, మిగతా అది లేదు కదా, అందుకని ఇవ్వడం.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వీళ్ళని నించోబెట్టి ప్లస్ డబ్బులు కూడా ఎక్కడి నుంచి తెచ్చిస్తారు?
హ్మ్.
ఒక వంద కోట్ల నుంచి మూడు వందల కోట్లు ఖర్చు పెట్టగలము అన్న బీసీ నాయకులు ఎవరైనా ఉంటే చెప్పండి, నేను కూడా మాట్లాడి రికమెండ్ చేసి ఇప్పిస్తా.
హ్మ్. రాష్ట్రం మీద ఒక అద్భుత విజన్ ఉన్న చంద్రబాబు నాయుడు గారికి తన పార్టీకి సంబంధించి పొత్తు పెట్టుకుంటే ఇటువంటి ఒత్తిళ్లు, ఇటువంటి ఇబ్బందులు ఫేస్ చేయాలనే విజన్ లేదా కోల్పోయారా, లేదంటే ఫేస్ చేయగలుగుతారా?
ఎందుకు ఉండదు, అంతా తెలుసు ఆయనకి.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఆ పొత్తు లేకపోతే గెలవలేము అనుకున్నప్పుడు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పొత్తు లేదని చెప్పమానండి, ఇందులో సగం డిమాండ్ పడిపోద్ది.
హ్మ్. హుహు. హ్మ్.
ఇస్తానంటే కూడా వదిలే అన్న నెక్స్ట్ ట్రిప్ చూసుకుందాం అని చెప్తారు.
హ్మ్.
ఎస్పెషల్లీ రాయలసీమలో తక్కువే
హ్మ్. అంటే పొత్తు లేనప్పుడు ఎలాగా ఆ సీటు వాళ్ళకైనా కూడా ఒక ధీమా ఉంటది కదా, ఇంకా ఎవడు తీసుకెళ్తాడులే అని.
ఉంటుంది, కానీ అప్పుడు కాంపిటీషన్ ఎక్కువ ఉండదు కదా, వీళ్ళల్లో వీళ్ళు కొట్టుకోవడమే ఉంటుంది.
హ్మ్.
కానీ ఎక్కడో రేరు తప్పించి దాదాపుగా ఒక నలభై యాభై స్థానాల్లో పెద్దగా ఫైట్ కూడా ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు కృష్ణా, గుంటూరు, గోదావరి, ఉత్తరాంధ్రలో వరకు అప్పుడు కూడా పొత్తు లేకపోయినా పోటీ ఉంటుంది. అదే పొత్తు లే ఉంటే మాత్రం ఇప్పుడు ఇంత కాంపిటీషన్ పెరిగింది, లేకపోతే సీమలో ఉండదు అప్పుడు అంత ఫైట్, ఇచ్చినవి తీసుకుంటారు అనమాట.
ఇది నిజంగా వ్యూహమైన వ్యూహమైనా లేదంటే నిజమైన తిరుగుబాటు అయినా రేపొద్దున జనసేనకే భారీ నష్టం కాదా?
ఏముంటుంది ఇప్పుడు దానికి? జనసేనకి సున్నాలో నుంచి ఉంది, సున్నాలో నుంచి వచ్చేది ఎంత వచ్చినా యాడింగే కదా.
అంటే వీళ్ళ కేటాయించిన సెట్లో ఖచ్చితంగా అక్కడ తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేయదు అనేది అయితే ఇలా ఉంటే కనుక అదైతే స్పష్టంగా అర్థం అవుద్ది. అప్పుడు నష్టపోయేది ఎవరు?
ఏముంది, ఆరో పుస్తకం రాస్తారు.
అప్పుడు
ఇప్పటికీ దాని పేరేంటి, కాంగ్రెస్ పార్టీ ఓ పుస్తకం రాసుకుంది, సిపిఐ ఒక పుస్తకం రాసుకుంది, సిపిఎం ఓ పుస్తకం రాసుకుంది, వీళ్ళతో పొత్తులు పెట్టుకున్నటువంటి వాళ్ళందరూ పుస్తకం రాసుకున్నారు గుణపాఠాలు. ఇప్పుడు వీళ్ళు రాసుకుంటారు ఇంకో పుస్తకం. వీళ్ళు పొత్తు ఇప్పటిదాకా అందరికీ ఆ పుస్తకాన్ని చదివితే తెలుసు తెలుగుదేశం ఏం చేస్తుంది అనేది. పొత్తు అంటుంది, పొత్తు అన్న తర్వాత ఇప్పుడు రెండు వేల అదేది తొంభై తొమ్మిదిలో బీజేపీకి వంద సీట్లు ఇస్తామని చెప్పారు ఆ రోజున. ఎందుకని? పద్దెనిమిది సీట్లు పద్దెనిమిది శాతం ఓట్లు సాధించింది అప్పుడు బీజేపీ. తెలంగాణలో ఇరవై రెండు శాతం ఓట్లు, ఆంధ్రాలో పద్దెనిమిది శాతం ఓట్లు సాధించింది. ఆ లెక్కను చూసుకున్నప్పుడు వంద సీట్లు అయితేనే పొత్తు అన్నది అప్పుడు చంద్రబాబు గారు సరే అని వంద నుంచి డెబ్బై ఐదు, డెబ్బై ఐదు నుంచి యాభై, యాభై నుంచి చివరికి పాతికి ముగిల్చాడు. ఎట్లాగా? పార్టీ అధిష్టానం దగ్గర అద్వానీతో చెప్పించిను, వాజ్పేయితో చెప్పించిను, లేకపోతే వెంకయ్యనాయుడుతో చెప్పించిను, ఫైనల్గా చివరికి పాతికి సరువు ఇచ్చాడు, ఒప్పించాడు, సచ్చినట్టు ఒప్పుకున్నారు. ఆ విధంగా పైనుంచి మేనేజ్ చేసుకొచ్చాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు? కింద స్థాయిలో ఎంత రచ్చ ఉంది ఆయనకి, కానీ పవన్ కళ్యాణ్ తన మాట వినేటట్టు చేసుకున్నాడు. ఆయన ఏం చేస్తాడంటే మన పార్టీలో వాళ్ళని కన్విన్స్ చేయడం కంటే అవతల పార్టీ వాళ్ళని మేనేజ్ చేసి సక్సెస్ అవుతాడు చంద్రబాబు. కాబట్టి అవతల పార్టీలో ఉన్నటువంటి పెద్దలను ఇప్పుడు డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ ఈయన మాట వింటున్నాడు. కాబట్టి నువ్వు ఈసారి ఆలోచించు పవను, నీకు యాభై అరవై ఇచ్చేసామనుకో, మీరు ఇరవయో పదో గెలిస్తే మనం ఇద్దరం అధికారంలోకి రాం, jagan వచ్చేస్తే మనల్ని తొక్కు అవతల పడేస్తాడు. కాబట్టి నువ్వు ఆలోచించు, ఈ దఫా పదిహేను తీసుకో, తర్వాత నీకు ఎమ్మెల్సీలు బాగా ఇస్తాను నేను అంటాడు. మంత్రి పదవులు కూడా గట్టిగా ఇస్తాను, నువ్వు నెక్స్ట్ ట్రిప్కి ఎదిగిపోతావు, అప్పుడు పోయి వైసీపీని అంతా నువ్వే తీసేసుకుంటావు, అప్పుడు మళ్ళీ నేను నీ దగ్గరకు వచ్చి బతిలాడుకోవాల్సి వస్తుంది అంటాడు. ఈయన నిజంగా నేను ఆ స్థాయి కదా అని ఊహించేసుకుంటాడు. అయిపోతుంది.
అంటే మనం రెండు సీట్ల విషయంలోనే ఆయన ప్రశ్నించారు. నిజంగా ఆ పరిస్థితి వస్తే వాళ్ళు బుజ్జగించినంత మాత్రాన ఈయన సర్దుకుపోయే రకమా?
చూడాలి రేపు పొద్దున. ఇప్పుడు ఇది కూడా ఎంత ప్రెషర్ చేస్తే నాలుగు నెలల నుంచి చించుకోక చించుకోక కార్యకర్తలు పవన్ ఎదురుగుండా మాట్లాడని పని పరిస్థితి తెచ్చారు. గట్టిగా మాట్లాడే లీడర్లందరినీ పక్కన పెట్టారు. ఈవెన్ అధికార ప్రతినిధులు కూడా మాట్లాడద్దన్నారు, తెలుగుదేశానికి వ్యతిరేకంగా మాట్లాడద్దన్నారు. ఆ స్టేజ్లో కంట్రోల్ చేసుకొచ్చారు. అక్కడ వాళ్ళు కంట్రోల్ చేయలేదు తెలుగుదేశంది. ఇప్పుడు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో పవన్ కళ్యాణ్ కనుక నిజంగా ధైర్యం చేసి తెగించి మాట్లాడితే పవన్ కళ్యాణ్ రాజకీయమే వేరని, లేదు అంటే ఒరిజినల్ రాజకీయం అదని.
ఉమ్. ఒక కోణంలో తెలుగుదేశం పార్టీలో బాబు గారు పట్టు కోల్పోతున్నారు, పట్టు తప్పుతూ ఉందా పార్టీ ఏమన్నా క్యాడర్?
ఏం లేదు, పార్టీలో పట్టు ఎక్కడికి పోదండి.
ఉమ్.
రేపటి ట్రిప్ ఓడిపోతే అప్పుడు పట్టుకోల్పోతారు.
ఉమ్. అంటే ఈ ని- ఈ నిర్ణయం మీద రోడ్డు ఎక్కి ధర్నాలు చేస్తున్నారు, నిరసనలు చేస్తున్నారంటే
అదంతా షోనే, అది నాయకులకి తెలుసు, పార్టీలు ఎంకరేజ్ చేస్తాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎందుకు అంటే హడావిడి కనపడకపోతే రే తెలుగుదేశం చూడరా ఎంత డిమాండ్ ఉందో, వాళ్ళు సీట్ల కోసం కొట్టుకుంటున్నారని గెలిచేస్తుందని చెప్పేసి కొట్టుకుంటున్నారా అనే ఫీలింగ్ రావాలి.
ఉమ్. ఉమ్.
అందుకోసం అధిష్టానం ఎంకరేజ్ చేస్తుంది
ఉమ్. పొలిటికల్ స్టంటే ఒక రకంగా ఇదంతా.
అంతే.
రైట్, చూద్దాం. మొత్తానికి చంద్రబాబు గారికి నిజంగా ఒత్తిడికి ఫీల్ అవుతున్నారా సీట్ల సర్దుబాటు విషయంలో, లేదు అంటే జనసేన టీడీపీ మధ్య పొత్తుకి ఏమన్నా బ్రేకులు పడే అవకాశం ఉంటుందా? ఈ అంశాలకు సంబంధించి వేచి చూడాల్సిన అంశం.